అందరికి నమస్కారం దొంగ నోట్ల తయారీ గురించి కొంతకాలంగా కమిషన్ గారు వస్తున్న సమాచారం మేరకు మన టాస్క్ ఫోర్స్ పోలీసులు అలాగే లాండా పోలీసులు నిఘా పెట్టి తనిఖీలు చేయడం జరుగుతోంది ఈ క్రమంలో నిన్న ఒక ఇంట్లో దొంగ నోట్ల తయారీ జరుగుతుంది అని వచ్చిన సమాచారం మేరకు మన టాస్క్ ఫోర్స్ పోలీసులు అలాగే ఎంబీపీ ఇన్స్పెక్టర్ ప్రసాద్ గారు ఎంబీపీ ఎస్ఐ కాదర్ భాష గారు అలాగే టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ అప్పల్ నాయుడు గారు టాస్క్ ఫోర్స్ ఆఫీసర్స్ కలిపి ఒక జాయింట్ రైడ్ చేయడం జరిగింది ఆ ప్రదేశంలో ఎంబీపీ కాలనీలో ఎంబీపీ పోలీస్ స్టేషన్ లోని ఒక ప్రదేశంలో తనిఖీ తనిఖీసేదో ఒక శ్రీరామ్ ఎడ్లేస్ గుప్తా అన్న ఒక వ్యక్తి మనకు పట్టుబట్టడం జరిగింది అతని యొక్క కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ కూడా నోట్లు దొంగ నోట్లు తయారు చేయడానికి ఉపయోగించే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో ఆ మెషినరీ అయితే ఏదో ఉందో అది కూడా మనం పట్టుకోవడం జరిగింది అతన్ని మనం విచారించగా ఆల్రెడీ అతని మీద మధ్యప్రదేశ్లో కొన్ని కేసులు ఉన్నట్లు అతను వరప్రసాద్ ఆనంద్ అన్న ముగ్గురు కలిసి దొంగ నోట్లు తయారు చేసి వాటిని చలామణి చేసే ఉద్దేశంతో తయారు చేస్తూ ఉండగా సమాచారం మేరకు మనం పట్టుకోవడం జరిగింది సో యాజ్ యూ కెన్సీ మనకి పేపర్ ప్రింట్ చేయడానికి ఉపయోగించే పేపరు ఆ ఇంక్ అలాగే సాఫ్ట్ కాపీలు ఐదు వందల నోట్లు రెండు వందల నోట్లు వీళ్ళు ఎక్కువ తయారు చేయడానికి ట్రై చేస్తుంది సో ప్రాసెస్లో ఉండగానే వైజాగ్ పోలీసులు చాలా చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది ఇంకా కంప్లీట్ కాలేదు రెండో సైడ్ కూడా ప్రింట్ చేసి అప్పుడు చలామణి చేసే ప్రయత్నం చేస్తున్నారు సో దొంగ నోట్లు అన్నది ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తాయి అవి సో చాలా సీరియస్ అసెన్సిటీ చూడడానికి ఏదో ఒక నోటు రెండు నోట్లు అనుకోవచ్చు కానీ భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద జరిగే డాడీగా కూడా మనం చూడాలి సో దీన్ని ఇంత పెద్ద నేరాన్ని జరగకుండా ఆపిన టాస్క్ ఫోర్స్ పోలీసులని అలాగే ఎంబీపీ ఇన్స్పెక్టర్ని సిపిసార్ అభినందిస్తూ సార్ చేతి విధంగా వాళ్ళకి అప్రిసియేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే పౌరులకు కూడా ఇట్లాంటి సమాచారం ఏదన్నా ఉన్నట్లయితే మాకు తెలియజేయవలసిందిగా కోరుతుంది